హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్కి సుమారుగా 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏడుపాయల వనదుర్గామాత ఆలయానికి వెళ్తున్నామండి. ఇది మెదక్ డిస్టిక్ కిందకు వస్తుంది. 12వ శతాబ్దంలో నిర్మించారు ఈ ఆలయాన్ని. తెలంగాణలోని చాలా శక్తివంతమైన ఆలయాల్లో ఇది ఒకటిగా చెప్తారు. ఇక్కడ మంజీరా నది 7 పాయలుగా ప్రవహిస్తుందట. 7 పాయల మధ్యలో ఈ ఆలయం ఉంటుంది. ఆలయానికి ముందు 3 పాయలు, వెనక 4 పాయలు ప్రవహిస్తాయట. వర్షాకాలంలో నదీ ప్రవాహం ఆలయాన్ని తాకుతూ వెళ్తుందట. ఆలయానికి అయితే వచ్చామండి. మేము కాస్త ఎర్లీ మార్నింగ్ రావటం వల్ల భక్తులు కూడా కొంచెం తక్కువ మంది ఉన్నారు. మొక్కుబడులు అయ్యి చెల్లించుకునే వాళ్ళు కొంచెం ఎర్లీగా వస్తారు. ఇప్పుడిప్పుడే జనాలు కూడా పెరుగుతూ ఉన్నారు. పోతే ఈ ఆలయానికి ఒక చరిత్ర కూడా ఉందండి. ద్వాపర యుగంలో అర్జునుడి మనవడు పరీక్షిత్ మహారాజు వేట కోసం ఈ ప్రాంతానికి వచ్చాడట. అప్పుడు అతనికి దాహం వేసి అక్కడే ఉన్న ఒక ఆశ్రమానికి వెళ్ళాడట. అక్కడ ఒక ముని ఘోర తపస్సు చేసుకుంటూ ఉన్నాడట. పరీక్షిత్ మహారాజు ఆయన్ని దాహం తీర్చమని అడగగా ఆయన తపోధ్యానంలో ఈయన మాటలను పట్టించుకోలేదు. అప్పుడు పరీక్షిత్ మహారాజు దానిని అవమానంగా భావించాడు. తనకి కోపం వచ్చి ఆ ప్రాంతాల్లో చచ్చిపోయి పడి ఉన్న ఒక పాముని ఈ ముని మెడలో వేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ ముని కుమారుడు ఇది చూసి ఆశ్చర్యపోయి ఆ పని చేసిన వాళ్ళు పాము కాటుతో చనిపోతారని శపించాడు. తర్వాత పరీక్షిత్ మహారాజు పాము కాటుతో చనిపోయాడట. పరీక్షిత్ మహారాజు కుమారుడు జనమేజయుడు పాముల మీద కక్ష పెంచుకొని నాగజాతిని అంతం చేయడానికి మహాసర్పయాగం చేయించాడు. దీంతో పాములన్నీ యజ్ఞగుండంలో పడి చనిపోసాగాయి. దీంతో సర్పాల తల్లి కద్రువ బ్రహ్మదేవుని వేడుకుంది. బ్రహ్మదేవుడు అస్తిక ముని ద్వారా ఆయనకు నచ్చజెప్పించి యాగం ఆపించి వేశాడు. అప్పటికే చాలా పాములు బూడిదిగా మారాయి. వాటికి స్వర్గప్రాప్తి కలగజేయడానికి గంగమ్మ 7 పాయలుగా మారి 7 అగ్నిగుండాల మీద నుంచి ప్రవహించింది. యజ్ఞం మధ్యలో ఆగిపోవడంతో జనమేజయుడు తన చేతికున్న కంకణాన్ని ఈ నదిలో పాడవేశాడు. అప్పటి నుండి ఈ నది మంజీరా నదిగా పిలువబడుతుందని చెప్తారు. తర్వాత కొంతకాలానికి కాశీ నుంచి ఇక్కడికి వచ్చిన ఓ ఋషికి దుర్గమ్మ కలలో కనిపించడంతో మూలరాతిపై యంత్రప్రతిష్ఠ చేశారు. అలా దుర్గమ్మ తల్లి ఇక్కడ వనదుర్గమ్మ తల్లిగా భక్తులకు దర్శనమిస్తుంది. ఇదండి ఈ ఆలయం యొక్క చరిత్ర.
ఆలయం యొక్క పరిసర ప్రాంతాలన్నీ మీకు చూపిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన భక్తులు ముందుగా ఇక్కడ ప్రవహించేటటువంటి ఈ నదిలో కాళ్ళు కడుక్కుని నీళ్లు నెత్తిన జల్లుకోవడం వల్ల ఎంతో పుణ్యం ప్రాప్తిస్తుందని చెప్తూ ఉంటారు. చూడండి, ఆలయం అంతా చూస్తున్నారు కదా, ఎంత ప్రశాంతంగా ఎంత అద్భుతంగా ఉంటుందో. ఒక్కసారైనా తప్పనిసరిగా ఈ ఆలయాన్ని దర్శించండి. దూర ప్రాంతాల నుంచి వచ్చి మొక్కుబడులు తీర్చుకున్న భక్తులకు ఇక్కడ వంట సామాగ్రి అంతా ఇక్కడ దొరుకుతుందండి. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ రూమ్స్, కాటేజీలు కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. దసరా పండుగ సమయంలో ఇక్కడ ఉత్సవాలు జరిపిస్తారండి. ఆ సమయంలో లక్షలాది మంది భక్తులు మన తెలంగాణ నుంచే కాకుండా ఆంధ్ర నుంచి కూడా అమ్మవారిని దర్శించుకుంటానికి ఇక్కడికి వస్తారండి. తెలంగాణలో జరిగే సమ్మక్క సారక్క జాతర తర్వాత అతిపెద్ద జాతర ఇక్కడ నవరాత్రి సందర్భాల్లో ఇక్కడే జరిపిస్తారండి.